సో నాకు కోకోనట్ ఇప్పుడు నేను కోరుకున్నది అంటే ముందు కోకోనట్ బోర్డు నేషనల్ కోకో కోకోనట్ బోర్డుతో చర్చిస్తే ఏదైనా ఉంటుందా ముందు ఇమీడియట్గా కాంపెన్సేషన్ ఏమైనా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయా అలాంటి ప్రతిపాదనలు లేవా మీకు ఎవరికి ఇన్సూరెన్స్ కానీ ఏం కానీ లేవా ఎందుకని చెప్పండి సార్ ఆయన మైక్ ఇవ్వడానికి సార్ ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి సొసైటీ అప్పులు చేసి వడ్డీలు కట్టినా కూడా ఇబ్బంది పడుతున్నారు తింటాకే ఇది లేదు వాళ్ళు వచ్చి ఇంటికి పడిపోతున్నారు దయచేసి ఈ కాలవ ఈ రుణాలు ఇప్పుడు అంతా చూస్తారని మాట్లాడారు నేను దీనికి ఒక సమగ్రమైన ఒక పా అంటే ఎంపీ హరీష్ గారు కూడా ఉన్నారు కాబట్టి వరప్రసాద్ గారు ఉన్నారు స్థానిక నాయకులంతా ఉన్నారు దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోనసీమ మీద పెడదాం అంటే నేను దీన్ని చేసే ఒక రాజోలు సమస్య చూడట్లేదు ఇది కోనసీమకి సంబంధించి ప్రత్యేకించి కొబ్బరి రైతాంగాన్ని ఆదుకోవాలి అనేది మన ఎందుకంటే మీరు కొబ్బరి లేనిదే అసలు భారతీయ సంస్కృతి లేదు కొబ్బరి కొట్టండి ఏది ఏ పని చేయం మనం అంటే ఏదైతే మన సంస్కృతికి పునాదో సో దాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది అది ఫస్ట్ అది అది మీ ఆ కమిట్మెంట్ నేను మీకు ఇస్తున్నాను ఇప్పుడు నేను పెద్ద మాటలు చెప్పట్లేదు మీకు ఇందాక కలెక్టర్ గారిని అడిగింది నేను ఇప్పుడు మూడు వేల కోట్లు నాలుగు వేలు కోట్లు కావాలి అంటే ముఖ్యంగా ఇక్కడ యువత అండ్ అలాగా అంటే వాళ్ళందరూ ఇప్పుడు గత ప్రభుత్వం కూడా రావడానికి ఇవన్నీ ఇవన్నీ ఫైనల్గా ఎక్కడ అవుతున్నాయో చెప్తాను మీకు చాలా సింపుల్గా ఇవన్నీ బోళ్ళంతా సైంటిఫిక్ డేటా ఉంది గుళ్ళంతా పరిష్కార మార్గాలు ఉన్నాయి ఓకే దీన్ని జరగడానికి క కరెక్ట్ చేయడానికి ఈరోజు డబ్బులు ఉన్నాయి కానీ కనీసం రెండు సంవత్సరాలు పడుద్దా మేడం మీరు చెప్పారు టూ ఇయర్స్ పడుద్ది ఇది మళ్ళీ సాయిల్ని

నేను మీకు ఒక పరిష్కార మార్గం ఇదేదో మొదటి మీటింగ్ వచ్చి నుంచి చెప్పి వెళ్ళిపోవడానికి మళ్ళీ ఒక కంప్లీట్ కోనసీమకి సంబంధించి కొబ్బరి రైతాంగానికి సంబంధించి నేను ఒక ఒక శాశ్వత పరిష్కారం వెతికే దిశలో ఇది మొదటి ట్రిప్ అయ్యేది మీరు అది మీరు అది నమ్మాలి కింద ఏదో ఓట్ల కోసం లేదంటే గెలిపించాన కానీ ఇది నాకు ఎందుకంటే నా నా ఉద్దేశం ఏమంటే ఇంతమంది దాదాపు లక్ష ఎకరాలు ఉన్న బండి ఎన్ని లక్షల మంది ఉంటారు ఎన్ని లక్షల కుటుంబాలు ఉంటాయి నైంటీ ఎయిట్ థౌసండ్ అంటే లక్ష కుటుంబాలు ఉంటాయి అంటే ఒక లక్ష కుటుంబాలు ఆధారపడిన ఇది ఇది మేము బాధ్యతగా తీసుకొని చేస్తాం కానీ నేను రోజు ఇరవై రెండు కోట్లు ఇచ్చేసి నేను వెళ్ళిపోయి మళ్ళీ కూర్చోబెట్టి అనేది నేను ఆ హడావుట్ చేయడానికి అయితే నేను రాను ఆ మాట నేను ఇచ్చేసి మీకు వెళ్ళిపోవచ్చు నేను మళ్ళీ వచ్చిన వచ్చిన దాలాగా మళ్ళీ వెళ్ళిపోయి చెప్పేసి నేను డ్రాయింగ్ నేను ఒక శాశ్వత పరిష్కారం అందుకని నేను కొంచెం అడిగాను రావడానికి ముందు నేను ఏదైనా సమస్యలు తీసుకున్నానంటే నేను చాలా ప్రిపేర్ అయ్యే వస్తాను దీంట్లో మీరు మీతో ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాను నేను అది కరెక్ట్గా అది డిసెంబర్లో సెకండ్ వీక్లో పెట్టండి మళ్ళీ ఒకసారి రాసుకున్నది ఒక డిసెంబర్ రెండో వారానికి ఒక ముందు ఇమీడియట్గా ఒక షార్ట్ టర్మ్ మెషర్స్ ఏం తీసుకోవాలి దాని మీద ఒక రిలీఫ్ మెషర్స్ ఏం తీసుకోవాలి సార్ మాట్లాడదాం అదొకటి డిసెంబర్ సెకండ్ వీక్లో ఒకసారి ఉందాం మీకు ఎందుకంటే నేను ఏదైనా వరాలు నేను తకటకపోయి వరాలు ఇచ్చేయడానికి నేను ముఖ్యమంత్రి గారి స్థానంలో నేను ముఖ్యమంత్రి గారిని నేను అడగాలి ఎందుకంటే నేను కూర్చోబెట్టి బడ్జెట్ నా దగ్గర ఉండదు ఏమండి ఆ చెయ్యి అలాగే నేను దాని గురించి మాట్లాడి అంటే నేను ఎందుకు చెప్తాను అంటే ఫైనాన్స్ ఇవన్నీ ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంటాయి ఆయన కూడా ఉన్న ఇబ్బందులు ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులకి అండ్ మీకు కూడా తెలియాలి కదా మాకు ఎందుకు డబ్బులు రావట్లేదు మాకు ఎందుకు డబ్బులు రావడం మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నా ఎక్కడా కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో పుడికలు తీల అసలు మీకు ముఖ్యంగా మీకు సంబంధించి అయితే అసలు కనీసం ఒక ఇంచు మట్టి కూడా తెలియదు అట్లా వదిలేసారు అట్లా అంటే డబ్బులు ఏం చేస్తారు ఒకే పథకాలకు ఇచ్చుకోండి ఇబ్బంది లేదు కానీ పథకాలతో పాటు అభివృద్ధి రోడ్లు ఇవన్నీ మర్చిపోయారు అందరూ ఈ కూట ప్రభుత్వం వచ్చాకున్న బిగ్గెస్ట్ ఛాలెంజ్ మాకు ఏంటంటే పథకాలతో పాటు అభివృద్ధి పదాలు ఉండాలంటే దానికి ఒక ఆర్థికంగా ఫైనాన్షియల్ జగ్లరీ చేస్తాం ముఖ్యమంత్రి గారి ఆయన అనుభవం మీద పథకాలకి డబ్బులు ఇవ్వాలి రోడ్లు వేయాలి అలాగే మీకు ఇప్పుడు కూర్చోపెట్టి సడన్గా తుఫాన్ గిఫాన్ వస్తే ఏదైనా మళ్ళీ కూర్చోపెట్టి రైతాంగానికి మళ్ళీ గిట్టుబాటు ధర ఇవ్వాలి సో ఇన్ని కష్టాల మధ్యలో ఉంది కానీ ఎవరు కూడా అలాగే నేను మాట్లాడుతున్న ఒక మీటింగ్ కూడా చూస్తే మన దాదాపు లక్ష వాళ్ళు సచివాలయ ఉద్యోగులకి మన ఈ ట్ర మన ప్రమోషన్స్ మీద మాట్లాడాం ఎక్కడ కూడా వాళ్ళకి ఉద్యోగానికి సంబంధించిన ఏ సర్వీస్ రూల్స్ పాటించకుండా చేసేసారు వాళ్ళు చేసిన తప్పులను మేము కరెక్ట్ చేస్తా ఉన్నాం ఇప్పుడు ఇప్పుడు మన శంకర్ గుప్తన్ ట్రైన్ లాగా వాళ్ళు పని పాట చేయకుండా వదిలేశారు ఆ సమస్య వారసత్వ సమస్య మనకు మనకు వచ్చింది ప్రజలు వీళ్ళందరూ ఎదురు తిరిగే వీళ్ళ మీద విసుగుతోటే వాళ్ళని ఆ స్థాయిలో పెట్టారు మనకింత అద్భుతమైన విజయం